హలో ఆల్. భోగి పండుగ అంటేనే ముందుగా సంక్రాంతి అంటేనే బోల్డంత సందడి ఉంటుంది కదా. దాంట్లో ముఖ్యంగా భోగి గురించి మాట్లాడుకుంటే పొద్దున పూట భోగి మంటలు, ముగ్గులు, దాంట్లో గొబ్బిళ్ళు అండ్ ఆ తర్వాత సాయంత్రం వచ్చేసి భోగి పళ్ళు. సో ఇవాళ మా ఆడపడుచుల పిల్లలకి అంటే మనవాళ్ళకి భోగి పళ్ళు పోసారు. అండ్ మా పొట్టిది దాని గురించి కూడా తెలుసు కదా మీకు, దాన్ని కూడా భోగి పళ్ళు పోసాము. సో దానికి సంబంధించిన వీడియో ఇప్పుడు చూడండి.
చెప్తావా ఏమన్నా?
తను మా చిన్న ఆడపడుచు, ఆడపడుచు వాళ్ళ కూతురు, కూతురి కొడుకు, నాకు మనవడి వరుస అవుతాడనమాట. సో వాడికి భోగి పళ్ళు పోయడం కోసం అని చెప్పేసి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో వెళ్ళేసరికి వాళ్ళంతా రెడీ చేసి పెట్టేశారు. ఇంకా మేము వెళ్ళి జస్ట్ భోగి పళ్ళు ముత్తైదులు నలుగురు ఉండాలి అని చెప్పేసి ఇంకా నన్ను మా అత్తగారిని అందరినీ పిలిచారు. సో మేమందరం కలిసి వాడికి భోగి పళ్ళు పోసాము. ఇక్కడికి ఇలా రెడీ చేశారు. దాంట్లో బియ్యము, రేగుపళ్ళు, పాలకాయలు అవన్నీ వేస్తాం, నువ్వులు ఇవన్నీ వేస్తామన్నమాట. ఇక్కడ నేను భోగిపళ్ళు పోస్తున్నాను. వాడు అసలు కొంచెం కూడా భయపడట్లేదు. ఎంత బాగా అంటే ఏదో కొత్తగా అనిపిస్తున్నట్టుంది. జస్ట్ వాడు ఎంత ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ ఉంటాయి వాడికి, మంచిగా పోయించుకుంటున్నాడు అందరితో. అంటే ఏదో కొత్త వింత జరుగుతున్నట్టు ఫీల్ అవుతూ కొంచెం కిందికి చూస్తూ పైకి చూస్తూ అట్లా చూస్తున్నాడు. మేము కూడా కొత్తే వాడికి, పెద్దగా మనకంత మేమంత పరిచయం ఏం లేదు, అయినా కూడా పెద్దగా కొత్త పాత అట్లా ఏం చేయట్లేదు. బట్ అది బాగా ఎంజాయ్ చేసినట్టే అనిపించింది మాకైతే. అందరం అసలు కొంచెం కూడా ఏడవకుండా బాగానే ఉన్నాడు వీడు అని అనుకున్నాము. సో ఇంకా ఇది వాళ్ళ అమ్మ అన్నమాట. సో అది కూడా పోసింది. అందరం బాగా అయితే ఎంజాయ్ చేసాము ఇక్కడ. వాళ్ళ లాస్ట్కి ఆ భోగి పళ్ళు అది ఉంటుంది కదా ప్లేట్, అది ఇస్తే వాడు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడు దాంతో. సో వాడి ప్లాన్ ఏంటంటే అంటే ఎవ్వరూ మెల్లగా చూడకపోతే వెంటనే వాటిని నోట్లో పెట్టేసుకోవచ్చు అని ప్లాన్లో ఉన్నాడట. అందరం అటే చూస్తున్నాం వీడు ఏం చేస్తాడో చూద్దామని చెప్పేసి. సో లాస్ట్కి అయితే అట్లా ఆడి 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 లాస్ట్గా ప్లేట్ పడేద్దాం అని ప్లాన్ చేశాడు. ఇంకా అందుకే పక్కకు పెట్టేశాం ఇంకా. సో ఇక్కడ ఇంకా మాకు ఖచ్చితంగా భోగిపళ్ళు అయిపోయిన తర్వాత మంగళహారతి కూడా ఇస్తాము పిల్లలకి. సో అలా మంగళహారతి అందరం కలిసి ఓ మంచి పాట కూడా పాడాము, వినండి.
కృష్ణ కృష్ణ శరణమని వేడితిమి కృష్ణ.
ఇంకా సేపు వాడితో ఆడుకుందామని చెప్పేసి వాడిని ఎత్తుకున్నాను. వాడు నా బ్లూ కలర్ శారీ ఉంది కదా మంచి బ్రైట్గా, సో దాన్నే చూస్తున్నాడు. నేను చంద్రహారం వేసుకున్నాను, దాన్ని పట్టుకుంటున్నాడు. అయితే వాడు చిన్నప్పుడు అన్నప్రాసన టైంలో కూడా గోల్డే పట్టుకున్నాడట. వాళ్ళ అమ్మ అదే అంటుంది, చంద్రహారం కావాలి మా అత్తయ్య ఇచ్చేస్తారా అని అడుగుతుంది. యా నెక్స్ట్ మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇంకా పొట్టిదానికి కూడా భోగి పళ్ళు పోయాలని చెప్పేసి అక్కడికి ఇంకో ఎలా రెడీ అయింది చూడండి హీరోయిన్. ఫస్ట్ వీడియోలో ఫోటోలు అనగానే టక్కున ఇలా కూర్చుంటుంది అనమాట మా పొట్టిది. మా చెల్లి పోసింది ఫస్ట్, ఆ తర్వాత మా అమ్మ, అమ్మ తర్వాత వాళ్ళ అత్తగారు, మా చెల్లి వాళ్ళ అత్తగారు తను. సో తను కూడా పోసింది. అయితే ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క సంప్రదాయం ఉంటుంది. మామూలుగా ఇందాక మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లోనేమో నార్మల్ నార్మల్గా ఒక్కొక్క చేయితో పోసేసాం. బట్ ఇక్కడ రెండు చేతులతో అట్లా మూడు మూడు సార్లు పోయాలని చెప్పారు. మా పొట్టిదాన్ని నేను ముద్దు ఇచ్చేసాను. తర్వాత నైమిష కూడా పోసింది. అయితే నైమిషని అందరు అన్నారు, నువ్వు కూడా పోయించుకోవచ్చు కదా ఏమవుతుంది అని. ఇంకా లాస్ట్కి దాన్ని కూడా కూర్చోబెట్టి పోసాము. మా ఇంట్లో మామూలుగా అయితే పెళ్ళయ్యేదాకా, పెళ్ళైన సంవత్సరం కూడా పోస్తారు. సో అందుకని ఇంకా అది బాగా సిగ్గుపడుతుంది, పోయించుకోదు ఎప్పుడు. కానీ ఈసారి మాత్రం బలవంతంగా కూర్చోబెట్టి మా చెల్లి వాళ్ళ ఇంట్లో అలా అందరం కలిసి, నేను, మా చెల్లి, అమ్మ అందరం కలిసి అలా భోగిపళ్ళు అయితే పోసేసాము. చాలా సందడిగా అనిపించింది. యాక్చువల్లీ మా ఆడపడుచు ఇంకొక ఆడపడుచు ఉంటుంది కదా, మా సొంత ఆడపడుచు, యాక్చువల్గా తన ఇంటికి వెళ్ళాల్సింది, ఇంకా బాగా లేట్ అయిపోయిందని చెప్పేసి వెళ్ళలేదు. రేపు అక్కడికి వెళ్ళి జస్ట్ పసుపు బొట్టు పెట్టుకొని వచ్చేస్తామన్నమాట. ఇంకా నేను కూడా నైమిషకల భోగిపళ్ళు పోసేసాం. లాస్ట్కి ఎలా ఉంటుందంటే హారతి ఇవ్వడం అయిపోయిన తర్వాత తప్పకుండా అలా దిష్టి తీయాలి పిల్లలకి. సో అలా మా అమ్మ దిష్టి తీసింది, మంచిగా జరిగింది.
సో అట్లా సందడి సందడిగా మా భోగి పళ్ళ పండుగ అంటే భోగి పండుగ చాలా సూపర్గా జరిగింది. మరి మీ పండుగ ఎలా జరిగిందో కామెంట్స్లో తెలియజేయండి.